క్యారెక్టర్ అని మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మెచ్చుకుంటూ ఆయన చెప్తున్నారు. అంతేకాదు సోదర మహాశయులారా, ఎంతో మంది ముస్లిమేతర శాస్త్రవేత్తలు కూడా అంటున్నారు, who could dare to compare Prophet Muhammad sallallahu alaihi wasallam? He was extremely success in both life, the spirituality and the democracy. మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నవీన చరిత్రకారులు అంటున్నారు, ఆయన చూపించినటువంటి నైతికత, ఆయన చూపించినటువంటి మంచి, ఆయన చూపించినటువంటి కారుణ్యము, ఆయన చూపించినటువంటి మత సామరస్యము. ఒకసారి నజరాన్ తెగకు చెందినటువంటి క్రైస్తవుల బృందము మదీనాకు వచ్చింది. మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా మస్జిద్ లో వారిని ఆహ్వానించి వారు ప్రార్థన చేసుకున్న తర్వాత వారికి సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇస్లాం ఏ విధంగా మంచిని బోధిస్తున్నది ఈ వాక్యాల ద్వారా మనం గుర్తు తెచ్చుకోవచ్చు సోదర మహాశయులారా. ఎందుకు ఇస్లాం ఈ సమానత్వాన్ని, పరమత సహనాన్ని బోధిస్తుంది అంటే అల్లాహ్ తఆలా అంటున్నాడు 2వ అధ్యాయము 21వ వాక్యము, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ మానవులారా, మిమ్మల్ని మీ పూర్వీకులని పుట్టించినటువంటి మీ ప్రభువును మీరు ఆరాధించండి. ఎవరండి ఆయన? ఆయన కొత్త పేరేం కాదు. ఇక్కడ ఏదైతే నేను మాట్లాడానో సోదర మహాశయులారా, ఇస్లాం అని, ముహమ్మద్ గారని, అలాగే ఖురాన్ అని, అల్లాహ్ అని, వాస్తవానికి ఏమిటంటే అల్లాహ్ అంటే ముస్లిముల దేవుడు కాదు, సర్వ మానవాళిని సృష్టించినటువంటి దైవము, నిజ ఆరాధ్య దైవము. ఆయన పేరే అరబీలో అల్ ఇలాహ్ అనేటటువంటి రెండు పదాల కలయిక, the God, ఏదైతే వాస్తవ దైవము అనేటటువంటి అర్థం వస్తుంది సోదర మహాశయులారా. ఖురాన్ గ్రంథము సర్వ మానవాళికి అంతిమ సందేశం కాబట్టి అది అంటుంది, ఓ మానవులారా, మిమ్మల్ని మీకు పూర్వం ఉన్నటువంటి వారిని సృష్టించినటువంటి